December 17, 2024. దైవిక నడకలోని రహస్యములు. ఆ దినములైన తరువాత నేను వారితో చేయబోవు నిబంధన ఇదే. నా ధర్మ విధులను వారి హృదయమునందుంచి వారి మనస్సు మీద వాటిని వ్రాయుదును అని చెప్పిన తరువాత వారి పాపములను వారి అక్రమములను ఇకను ఎన్నటికినీ జ్ఞాపకము చేసుకొనను అని ప్రభువు చెప్పుచున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 16, 17 వచనములు. ఏడవ నిబంధన. ఈ నిబంధనను దేవుడు విశ్వాసితో చేశాను. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క బలియాగము ద్వారా పాపము పూర్తిగా తొలగించబడెను. ఆయన నియమములను మన హృదయముల మీద వ్రాయిచున్నాడు. ఒక వ్యక్తి ఎంత అజ్ఞాని అయినను దేవుడు అతనికి దైవిక విషయములను గూర్చిన జ్ఞానమును అనుగ్రహించును. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమియో బోధింపక వేటిని వినినో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయును. ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయును కనుక నన్ను మహిమపరచునని యోహాను సువార్త 16వ అధ్యాయము 13, 14 వచనాల్లో వ్రాయబడి ఉంది. హెబ్రీ గ్రీకు భాషలో రాకపోయినప్పటికీ సామాన్యమైన విశ్వాసము మనము కలిగి ఉండిన ఎడల పరిశుద్ధాత్మయే మనకు సమస్తమును బోధించును. మనము దేవునికి లోబడి ఆయన నడుపుదలను ఎరిగిన ఎడల పరలోక మర్మములు మనకు వెల్లడియగును. కనుక నీవు ఆకాశములో ఇంద్రధనుస్సును చూచినప్పుడు, ఓ ప్రభువా, నీ నిబంధనను నేను నమ్ముచున్నాను. నేను బుద్ధిహీనుడను, నీవు జ్ఞాన సంపన్నుడవు. నేను నీతో కూడా సింహాసనమున ఉండవలెనని కోరుచున్నాను. నీ నిబంధనను నెరవేర్చుము అని ప్రార్థించుము. దేవుడు నీతో చేసిన నిబంధనను మర్చిపోవద్దు. ప్రతి దినము జ్ఞాపకము చేసుకొని ఆ నిబంధన మన జీవితంలో నెరవేరాలని వేడుకుందాం. ఆమేన్. Praise the Lord.